అందరికీ నమస్కారం. మీకు ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా. ఇది వచ్చేసి ఆఫ్రికన్ country అన్నమాట. అక్కడ పరిస్థితి ఏందనేది మీరు ఒకసారి చూడండి. అసలు మన కాడ వాటర్ ఎంత వేస్ట్ చేస్తామో, మన కాడ అంటే ఎలా వాడుకుంటామో తెలుసు కదా. అక్కడ అక్కడ అన్నవాళ్ళు బోరేస్తుర్రు అనమాట. బోరేస్తుంటే మనకు తెలు మన అన్నవాళ్ళే అనమాట. అక్కడ పోయి బోర్లు బోర్ బండ్లు ఉన్నాయి, అక్కడ నడుపుతారు. అన్నవాళ్ళు బోర్లు వేస్తుంటే అక్కడ వాటర్ లేక వాళ్ళు వచ్చి ఆ వాటర్ పట్టుకొని పోతున్న పరిస్థితి చూడండి. ఆ మురికి వాటర్ కూడా వాటర్ లేని వాళ్ళు ఎట్టా పట్టుకొని వాడటానికి తీసుకుపోతుర్రు. యాక్చువల్ చెప్పాలంటే వాళ్ళ పరిస్థితి చూస్తే బాధేస్తుంది. ఇక మనం ఏం చేయలేం కదా. మన ఇండియాలో పుట్టడం మన అదృష్టం అనమాట. మెయిన్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పుట్టడం ఇంకా అదృష్టవంతులము అన్నిట్లల్లా, డబ్బు పరంగా అయినా కానీ వాటర్ ఏ పరంగా అయినా కానీ మనం చాలా లక్కీ. అందుకని ఒకసారి ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అటువంటి బాధ ఎవరికి పగవనికి కూడా రావద్దనమాట. ఆ వాటర్ కోసము ఎన్ని కష్టాలు పడుతుర్రో అక్కడ పరిస్థితి నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది మొత్తం ఏందనేది. పోతున్నాం కదా, అలాగే అక్కడ బోర్లా బోర్ వేస్తే వాటర్ పడితే అలా ఆశ్చర్యపోతారు అనమాట. చాలా చాలా సంతోషపడతారు అనమాట. అంత వాళ్ళకు అదొక వాటర్ పడ్డాయంటే అలా అదృష్టం లెక్క భావిస్తారు అనమాట. ఆ వాటర్ కోసం వాళ్ళ బాధలేంది, అలా తినటానికి కూడా తిండి కూడా ఉండదంట అన్న వాళ్ళు చెప్పిన పరిస్థితి. ఘోరాతి ఘోరం అంట అసలు. వాళ్ళని చూస్తే ఆ దేవుణ్ణి మనం ప్రార్థించాలి, వాళ్ళకు కూడా మంచి జరగాలని. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.